మేము ఓవరాల్గా ఐరన్ పాలీ హౌస్తో కంపేర్ చేస్తే కాస్ట్ తక్కువ చేసి ఇరవై రెండు లక్షలు ఇరవై మూడు లక్షలు ఎకరానికి తీసుకురాగలిగాము. అది ఒక మన అధిక ఆదాయ వర్గాల వాళ్ళు చేసుకోవచ్చు. సన్నకారు చిన్నకారు రైతులకి అది కూడా భారమే అవుతుంది. ఈ ఆలోచనే మాకు ఇంకొక కొత్త రూపకల్పన చేయడానికి ఉపయోగపడింది. వాళ్ళ కోసం అంటే ఒక ఎకరము అర్ధ ఎకరము ఉన్న రైతులు ఉంటారు పాపం, వాళ్ళకి పది లక్షలు ఇరవై లక్షలన్నా చాలా ఇబ్బందితో కూడుకున్న వ్యవహారం. వాళ్ళకి ఉన్న భూమిలో వాళ్ళకి సరిపోయేటట్టు కనీసం నెలకు ఒక పాతిక వేలు సంపాదించుకునే విధంగా ఏమైనా చేయగలమా అన్న ఆలోచన ఉద్భవించి ఆ ఆలోచనలోంచే మేము ఈ పాలీ హౌస్ ఒకటి తయారు చేసామండి. ఇది సైజ్ చూస్తే టూ ఫార్టీ స్క్వేర్ మీటర్స్ అండి, ఇరవై నాలుగు మీటర్లు పది బై పది మీటర్లు అనమాట, రెండు వందల నలభై గజాలు. మామూలుగా మనం సిటీలో అయితే ఇల్లు కట్టుకుంటాం, అటువంటి దాన్ని ఈ చిన్న సన్నకారు రైతుల కోసం మేము డెవలప్మెంట్ జరిగింది చేయడం జరిగిందనమాట. దీన్ని చిన్నగా చేసాం కదా అని చెప్పి ఎక్కడా క్వాలిటీలో కాంప్రమైజ్ కాలేదు మేము. ఎటువంటి ఫెసిలిటీస్ ఎకరం ముందు అరెకరం ముందు ఉంటాయో అది కూడా ఈ రెండు వందల నలభై గజాల పాలీ హౌస్లో కూడా మేము ప్రొవైడ్ చేయగలిగాం. మీరు చూస్తే బ్యాంబూస్ చూశారు, ఎక్కడ కాంప్రమైజ్ లేదు, ఎంత డయామీటర్ చూస్తే అర్థమైపోతుంది ఎంతలా ఉంది ఇది అని. అట్లానే మీరు మేము నాటిన విధానం చూస్తే మీకు చూడండి, సేమ్ అలానే ప్లాస్టిక్ది మేము బాగా చేయడం జరిగింది. తర్వాత దీన్ని గుంత తీసి సిమెంట్తో కాంక్రీట్ చేసి అదే విధానంలో చేసాము మేము. స్ట్రైట్ బ్యాంబూస్, మంచి సైజు ఉన్న బ్యాంబూస్ చూడండి. అలాగే యాంగిల్స్తో చేయడం జరిగింది. దీనిలో ప్రతి ఒక్క ఫెసిలిటీ షేడ్ నెట్ ఉందండి, గ్రీన్ షేడ్ నెట్ ఇస్తాను చూడండి. ఎండ అధికంగా ఉన్నప్పుడు దాన్ని లాగడం వల్ల మనకి కొంచెం ఎండ కంట్రోల్ చేసుకోవచ్చు, వాతావరణం నియంత్రణ ఉపయోగపడుతుంది. అదేవిధంగా ట్రెలిసింగ్ సిస్టమ్ పెట్టాం, అంటే మనం మొక్కలు పెట్టినప్పుడు కట్టడానికి ఎంతో ఉపయోగపడుతుంది. ఇది చాలా స్ట్రెంత్ ఉన్న వైర్ అండి, ఇది ఇది ఇజ్రాయలీ కంపెనీ వాళ్ళది కూడా బాగా తీసుకొచ్చారు. ఈ ట్రెలిసింగ్ సిస్టమ్ ఎంత బరువునైనా మోయగలుగుతుంది. తర్వాత అలానే మీరు చూస్తే ఫాగర్స్, అధిక ఉష్ణోగ్రతలు ఉన్నప్పుడు ఎండాకాలంలో మనకి తెలంగాణలో ఎంచక్క అధిక ఉష్ణోగ్రత వస్తుంది, హ్యూమిడిటీ కంట్రోల్లో ఉంటుంది కాబట్టి ఫాగర్స్ వాడుకోవచ్చు. దానివల్ల మనం గంటకు ఒక నిమిషం అలా వాడితే ఎండ అధికంగా ఉన్నప్పుడు వాతావరణాన్ని మన టెంపరేచర్ని కూడా బాగా తగ్గిస్తుంది, ఒక రెండు మూడు డిగ్రీలు తగ్గించగలుగుతుంది. దీనివల్ల రైతుకు అది అధిక ఉపయోగం ఉంటుంది. అంటే చిన్న పాలీ హౌస్ దేనికి తీసిపోకుండా అన్ని సదుపాయాలతో చేసామండి రెండు వందల నలభై గజాల్లో. ఇందులో మనం ఇలా బెడ్స్ వేసుకొని జాగ్రత్తగా ఒక రెండు అడుగులు వెడల్పున్న బెడ్స్ వేసుకున్నాము, దాని మీద డ్రిప్ సిస్టమ్స్ లాగాము. సో ఈ రకంగా చేయడం వల్ల ఏంటంటే అతి కొద్ది నీటితో మాత్రమే మనం వేసుకోవచ్చు. ఇన్ని బెడ్స్ మీద మీరు చూసుకుంటే లెక్క ప్రకారము సుమారు వెయ్యి నుంచి పన్నెండు వందల మొక్కలు మనము ఈ పాలీ హౌస్లో పెంచుకోవచ్చు.
మీరు ఒకవేళ కీరా తీసుకున్నా టమాటా తీసుకున్నా లెక్క వేసి మీ ఆదాయం చూసుకోవచ్చండి. మనం ఆఫ్ సీజనే పండిస్తాం కాబట్టి మన చిన్నకారు సన్నకారు రైతులు కూడా చెప్పేది ఏంటంటే మీరు ఆఫ్ సీజన్లోనే పంటలే తీయండి. లైక్ ఫిబ్రవరిలో టమాటా నాటుకోండి, జూలై ఆగస్ట్ వరకు వస్తుంది. ఆ తర్వాత కీరా వేసుకోండి, మూడు నెలల పంట. ఆ తర్వాత క్యాప్సికమ్ లాంటిది వేసుకోండి. సో అది మళ్ళీ మీకు ఫిబ్రవరి వరకు వస్తుంది. ఈ రకంగా సైకిల్ ప్రకారం చేస్తే మీకు ఇందులో మీకు సుమారు ఒక పన్నెండు వందలు కాదనుకుంటే వెయ్యి మొక్కలైనా ఖచ్చితంగా వేసుకుంటారు. ఈ వెయ్యి మొక్కల మీద మీరు అదే మీరు కీరా వేసుకోండి, కనీసం ఏడెనిమిది కిలోలు వస్తాయి ఒక చెట్టుకి. సో అంటే ఏడు టన్నులు కీరా వచ్చేది మూడు నెలల లోపల వస్తుంది. ఒకటో నెల కాగానే ఆదాయం, రెండో నెల నుంచి ఆదాయం మొదలవుతుంది. రెండు నెలలు మీరు కోతలు కోసుకోవచ్చు. అంటే ఒకటి ఒక నెల పెరుగుదల, రెండు నెలలు కోతలు, రెండున్నర నెలల దాకా. ఇందులో మీకు చూడండి ఐదు వెయ్యి మొక్కలు ఇంటూ ఏడు కిలోలు వేసుకున్న ఏడు టన్నుల ఆదాయం. ఏడు టన్నులు ఇంటూ ముప్పై రూపాయలు ఆఫ్ సీజన్. ఇంకా మొన్నటిదాకా మేము వేసి తీసాం కాబట్టి విత్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. సో మీరు ఏడు టన్నులు ఇంటూ ముప్పై, రెండు లక్షల పదివేల రూపాయలు నాలుగు నెలల్లో, అంటే సుమారు డెబ్బై వేలు. నేను తక్కువ చెప్తున్నాను, పాతిక ముప్పై వేలని సంపాదించుకోండి అని చెప్తున్నాను రైతులకి. ఎస్పెషల్లీ ఈ చిన్న సన్నకారు రైతులకి ఇది ఒక ప్లాన్ చేసి మా ముఖ్య ఉద్దేశం వాళ్ళని ఎలా మనం సపోర్ట్ చేయాలి, ఎలా వాళ్ళని పైకి తీసుకురాగలగాలి. ఎకరం ఉన్నవాడు కనీసం రెండు వందల నలభై గజాలు ఇది వేసుకొని మిగతాది వాళ్ళకి అవసరమైన ప్రకారం మిగతా ఓపెన్ కల్టివేషన్ చేసుకుంటారు. వాళ్ళు బియ్యం పండించుకోవాలనుకుంటారు, ఒక ఎకరంలో వాళ్ళ కోసం బియ్యం పండించుకుంటారు, లేదా కందులు వేసుకుంటారు, పత్తి వేసుకుంటారు, ఏవైనా వేసుకోవచ్చు. ఈ దీనివల్ల ఏంటంటే గ్యారంటీడ్ ఇన్కమ్ అనమాట ఇలా చేసుకోవడం వల్ల. సో అందుకోసం ఓన్లీ చిన్న సన్నకారు చిన్నకారు రైతుల కోసం మేము ఒక ఆలోచనతో చేసి ఇది డెవలప్ చేసామండి. సో ఈ అవకాశాన్ని రైతులు ఎవరైనా కావాల్సిన వాళ్ళు నన్ను మా కాంటాక్ట్ చేయండి, నేను వారికి తప్పకుండా ఇటువంటి సహాయం చేసి పెడతాను.